ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ రీజినల్ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మి ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం కందరాడ గ్రామంలో దివ్యాంగునికి తదేకం ఫౌండేషన్ సౌజన్యంతో చల్లా లక్ష్మి ట్రై సైకిల్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి తోలేటి శిరీష, కందరాడ జనసేన పార్టీ ఎంపీటీసీ పిల్లా సూర్యనారాయణ సునీత, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు ఊట నానిబాబు, మురాలశెట్టి సునీల్ కుమార్, గొల్లప్రోలు మండల నాయకులు మర్రి దొరబాబు, గొల్లపల్లి వీరబాబు, మొయిళ్ల నాగబాబు, స్థానిక నాయకులు, స్థానిక జనసైనికులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.